అందరికీ నమస్కారం. జూన్ 12, 2025 అంటే ఈ నెల 12వ తారీఖు నుంచి కూడా ప్రతి ప్రభుత్వ పాఠశాలల్లో హాస్టల్స్లో సన్న బియ్యంతో మాత్రమే రైస్ వండి పిల్లలకి పెడతారు. అంటే పేద విద్యార్థులు ఎక్కువ చదువుకుంటారు గవర్నమెంట్ స్కూల్స్లో, హాస్టల్లో. సో గవర్నమెంట్ స్కూల్స్లో హాస్టల్స్లో ఎవరైతే పిల్లలు చదువుకుంటారో పేద విద్యార్థులు, వాళ్ళందరికీ కూడా నాణ్యమైన ఆహారాన్ని ప్రభుత్వం ఇవ్వాలని ధ్యేయంతో గతంలో ప్రామిస్ చేశారు. మీ పిల్లలకి సన్న బియ్యంతో రైస్ ఇస్తామని చెప్పేసి ఆ విధంగా చర్యలు తీసుకుని ప్రతి స్కూల్కి కూడా ఇప్పటికే సన్న బియ్యం సరఫరా అయితే చేసేశారు. స్కూల్కి ఇప్పటికే బియ్యం చేరుకున్నాయి. ఆ బియ్యం చేరుకున్న తర్వాత వీటిల్లో ఏమైనా గ్యాంబ్లింగ్ చేసి, వీటిలో ఏమైనా మిక్సింగ్ చేసి, నాణ్యత లేని బియ్యాన్ని గతంలో ఎలా అయితే ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఇచ్చిందో అలాంటి బియ్యాన్ని మిక్సింగ్ చేసి పిల్లలకి నాణ్యమైన ఆహారాన్ని ఇద్దాం, పౌష్టికాహారాన్ని ఇద్దాం అని చెప్పి ప్రభుత్వం సంకల్పంతో కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలని ఎవరైనా సరే అతిక్రమించి అక్రమాలకు పాల్పడతారేమో అని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు ఇప్పటికే తనిఖీలు అయితే చేస్తున్నారు. రీసెంట్గా నాదెండ్ల మనోహర్ గారు అంటే ఈరోజు ఇక్కడ 9వ తారీఖు మన పక్కనే ఉన్న ఏలూరుకి వచ్చారు. ఏలూరు వచ్చి ఆయన చెకింగ్ చేయడం జరిగింది. ఆ ఏలూరులో ఈ చెకింగ్ చేసి ఆయన అక్కడ ఎలా ఉన్నాయి బియ్యం, వచ్చిన బియ్యం వచ్చినట్టే ఉన్నాయా, ఏమన్నా కల్తీ జరిగిందా అని చెప్పి చెక్ చేయడం జరిగింది. సో నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ప్రతి పేద విద్యార్థి ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకోవాలి, హాస్టల్స్లో చదువుకోవాలి. మీకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదు. మీరు మీకు ఇష్టం లేని అన్నం తినకుండా అలా పస్తుండకూడదు, అలా మీరు ఖాళీ కడుపుతో ఉండకూడదు అని చెప్పేసి ప్రభుత్వం ఎంతో ఖర్చుతో కూడుకున్న పని అయినా కానీ ఈ గొప్ప నిర్ణయం తీసుకుంది. నాదెండ్ల మనోహర్ గారు దీన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకుని ప్రతి పిల్లవాడు కూడా హ్యాపీగా అన్నం పెట్టిన అన్నం మొత్తం పూర్తిగా తినాలి, కొద్దిగా అదనంగా తినాలి కానీ పస్తు ఉండకూడదు అని చెప్పేసి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు. సో ప్రతి ఒక్కరూ ఈ వినియోగించుకోండి, గవర్నమెంట్ ఇస్తుంది మీకు, మీ హక్కు ఇది, పిల్లలు మీ హక్కు ఇది. ఏదైనా సరే ఎక్కడైనా సరే మీ వంట వండే వంట మనిషి కానీ లేకపోతే మీ స్కూల్ పాఠశాల యాజమాన్యం కానీ ఈ బియ్యాన్ని దారి మళ్ళించి లేదా మీకు నాసిరకం బియ్యంతో వంట వండి లేకపోతే మిక్స్ చేసేసి బియ్యం కల్తీ జరిగి లేకపోతే వేరే వేరే 2-3 రకాల బియ్యాలు తీసుకొచ్చి మీకు వండేసి ఇదే సన్న బియ్యం అని చెప్పేసి చెప్తే ఖచ్చితంగా మీరు కంప్లైంట్ చేయండి. అంటే మాలాంటి ప్రజాప్రతినిధులు ఉంటారు, లేదంటే మీ దగ్గరలో ఉన్న మీకు ఎవరైతే ఎమ్మెల్యే గారు ఉంటారో ఎమ్మెల్యే గారికి తెలియచేయండి, లేదంటే కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయండి. ఇలా మీరు మీకు వచ్చిన బియ్యాన్ని వేరే అక్రమంగా వేరే దారి మళ్ళిద్దాం అనుకున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు అడ్డుకట్ట వేయాలి.
ఎందుకంటే భావితరాలకి అవినీతి రహిత సమాజాన్ని నిర్మించాలని కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. అలాంటి కూటమి ప్రభుత్వానికి మన వంతుగా మనం ఎంతో కొంత సాయపడాలి. సో ఇలాంటి అవినీతిని స్కూల్ స్థాయి నుంచే కూడా పిల్లల్లో మైండ్లో ఆ ఇంతేరా గవర్నమెంట్ ఏదైనా సరే ఇలాగే అవినీతి చేస్తారు, మనకు సన్నబియ్యం ఇస్తే అవి దారి మళ్ళీపోతున్నాయి అనేలా వదిలేయకుండా గతంలో లాగా ఇప్పుడు ఖచ్చితంగా మనం ప్రశ్నించాలి. ఈ కూటమి గవర్నమెంట్లో తప్పు జరగకూడదని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నాదెండ్ల మనోహర్ గారు కానీ వీళ్ళు చాలా కృషి చేస్తున్నారు. పాపం ఎంతో కష్టపడి ఎండను సైతం లెక్క చేయకుండా నాదెండ్ల మనోహర్ గారు ఈ తిరుగుతూ జిల్లా జిల్లా తిరుగుతూ తనిఖీలు చేస్తూ ఆయన అధికారులందరినీ కూడా అలర్ట్ చేస్తున్నారు. ఎక్కడ మీరు అవినీతికి పాల్పడినా నేను ఉన్నాను, నేను పట్టుకుంటాను. ఖచ్చితంగా పిల్లలకి ఏదైతే సన్నబియ్యం ఇస్తామో అది పిల్లవాడు మాత్రమే తినాలి, వేరే వాళ్ళకు వినియోగించడానికి లేదు అని చెప్పేసి కరాఖండిగా చెప్పారు. సో మీ హక్కు, పిల్లలందరూ కూడా సన్నబియ్యం తినండి, మంచిగా పౌష్టికాహారం తినండి, మంచి మార్కులు సాధించాలి, మన రాష్ట్రానికి దేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కోరుకుంటూ జై హింద్.